హాయ్ అండి, అందరికి నమస్కారం. ఈరోజు మా లియోని వాకింగ్ దొడుకొని పోదాము. ఇది రెడీ అయిపోయింది, వాకింగ్ పోతున్నాము నేను లియో. పదా లియో పదా. లియో వాళ్ళ డాడీది బండి, నేరుగా దాన్ని వచ్చి వాసన చూస్తుంది చూడండి. పద లియో పద. పిల్లకాయలు క్రికెట్ ఆడుతున్నారు దారిలో. ఇది వాళ్ళని చూసే అంతా పరిగెత్తి పారిపోయినారు పాపము. క్రికెట్ ఆడుతున్నారు పిల్లలు. దీనికి ఏందో పిల్లకాయలు చూస్తేనే పడ్డది, అరుస్తుంది. ఇలా పిల్లలు ఆడి క్రికెట్ వీధుల్లో సాయంత్రము ఎన్ని రోజులైందో. ఎంత బాగుందో చూడండి. కరివేపాకు చెట్టు, మల్లి చెట్టు రెండు పక్క పక్కనే ఉన్నాయి. భలే పచ్చగా ఉంది ఇది మల్లి చెట్టు. వాకింగ్ అయిపోయిందండి. మళ్ళీ నెమ్మదిగా మెట్లు ఎక్కుతుంది అంతే. వాకింగ్ పోయి వచ్చేసిన తర్వాత కాళ్ళు చేతులు బాగా కడుక్కొని, మొహం కడుక్కొని మటన్ స్టిక్ తింటుంది. తర్వాత వచ్చి నేరుగా తలుపు ఓపెన్ చేసి ఉంటే తలుపు కాడు ఇలా కూర్చొని చూసుకో ఉంటుంది. ఇదే డైలీ డ్యూటీ లియోది. ఇంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.